ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం పాండవులందరూ విజయాన్ని సాధించిన తర్వాత ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళడం, భీముడు దుర్యోధనుణ్ణి పడగొట్టేశాడు అనేటటువంటి ఉద్దేశంతో ధృతరాష్ట్రుడు భీముణ్ణి కౌగిలించుకున్నట్టుగా చేసి తన ప్రాణాలను తీసేద్దాం అనుకున్నటువంటి విషయాన్ని కృష్ణ పరమాత్మ గ్రహించి ఇనప విగ్రహాన్ని ధృతరాష్ట్రుడు కౌగిలించుకునేటట్టుగా చేసి అది ముక్కలు ముక్కలు అయిపోయిన తర్వాత భీముడు నిజంగా చనిపోలేదు, ముక్కలైపోయినది ఇనప విగ్రహం అన్న విషయాన్ని చెప్పినప్పుడు ధృతరాష్ట్రుడు తన తప్పును తను తెలుసుకున్నాడు. అయితే ఆ తర్వాత పాండవులందరూ కూడా గాంధారీదేవిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు గాంధారీదేవి ధర్మరాజుని శాపం ఇవ్వబోతుంటే అక్కడికి వచ్చినటువంటి, అక్కడ ఉన్నటువంటి, అంటే ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుసుకునేటటువంటి వ్యాసుల వారు ఆవిడిని ఆ రకంగా చెయ్యొద్దని చెప్పడం, ఆవిడ బాధని పైకి చెబుతూ కోపాన్ని లోపల ఉంచుకుంటూ దుర్యోధనుడిని నాభి కింద ఉన్నటువంటి తొడలను విరిచి చంపవచ్చా అనేటటువంటి ప్రశ్నని భీముడిని అడగడం వరకు తెలుసుకున్నాం. దానికి సమాధానంగా భీముడు అన్నాడు, అమ్మా, దుర్యోధనుని తొడలు విరక్కొట్టి చంపినప్పుడు నేను అధర్మాన్ని పాటించాను, ధర్మాన్ని పాటించాను వదిలే, నా ప్రాణాలు నేను రక్షించుకోవాలి. నీ కొడుక్కి బలము ఉపాయము ఎక్కువ. ఒక్క విషయం గమనించు, నా అన్నగారైన ధర్మరాజు నీ కుమారుని వల్ల ఎన్నో కష్టాలు పడ్డాడు. మా ఇల్లాలు ద్రౌపదీదేవి ఏకవస్త్ర అయిన దాన్ని నిండు సభలోకి ఈడ్పించి వివస్త్రను చేసే ప్రయత్నం చేసి తన తొడకొట్టి చూపించి వచ్చి కూర్చోమన్నాడు. అది తప్పు కాదా? ఆనాడు అటువంటి తప్పు చేసిన వాడి తొడలు విరక్కొడతానని ప్రతిజ్ఞ చేశాను. ఆ రోజునే తొడలు చూర్ణము కింద కొట్టాలి, కానీ ధర్మరాజు గారి మాటకు కట్టుబడి ఉన్నాను. చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవాలి అని తొడల మీద కొట్టాను. అతను ద్రౌపదీదేవి విషయంలో అలా ప్రవర్తించకూడదు కదా. నువ్వు కూడా స్త్రీవి, ఆమె నీ కోడలు కదా. కోడలకు చేసిన కష్టానికి నేను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటే నువ్వెందుకు దోషం పడుతున్నావు? అంత తప్పు పట్టవలసిన అవసరం కనబడటం లేదు అనగానే గాంధారీదేవి, దుర్యోధనుని తొడలు నుగ్గు చేసావు, చేసిన దానికి కారణం చెబుతున్నావు. దుశ్శాసనుని విషయంలో యుద్ధభూమిలో గుండెలు పగలగొట్టి నెత్తురు తాగావు, అలా ఎందుకు ప్రవర్తించావు? అలా చేయవచ్చా అంటే దానికి భీముడు అన్నాడు, అమ్మా, పరమ సత్యం చెబుతున్నాను. దుర్యోధనుని విషయంలో కూడా సభలో ప్రతిజ్ఞ చేసినా నా మనసును నియంత్రించుకుని కలిసి బతుకుదామని ప్రయత్నించాను. రాయబారానికి వచ్చిన కృష్ణుడితో కబురు చేశాను. అన్నదమ్ములై ఉండి ఇతరులు తప్పు పట్టేటట్టు మనం ఎందుకు ప్రవర్తించాలి? యుద్ధం వద్దు, ఎవరి భాగాలు వాళ్ళు పంచుకుని కలిసిమెలిసి బతుకుదామని చెప్పాను. నీ కొడుకు రాజ్య విభాగానికి ఒప్పుకోలేదు, దానివల్ల యుద్ధం జరిగింది. అప్పుడు ఎవరి ప్రతిజ్ఞలు వాళ్ళు నెరవేర్చుకుంటారు కదా. అందుకని నాభి కింద కొట్టి పడగొట్టాను దుర్యోధన్ని. దుశ్శాసన విషయంలో నీ ప్రశ్నకి సమాధానం అని చెబుతున్నాడు.
భీమ, దుశ్శాసనుని చంపిన విధానం ఏమాత్రమూ అంగీకారయోగ్యం కాదని ఒక తోడేలు రాక్షసుడు ప్రవర్తించవలసిన విధానాన్ని నువ్వు అంటున్నావు. నువ్వు ఆ రకంగా అనడానికి నీది తల్లి హృదయం కాబట్టి నువ్వు అలా అనవచ్చు. కానీ నేను ఒక మాట చెబుతాను, వింటావా అమ్మా? అమ్మా, నేను నిజంగా తోడేలు రాక్షసులు తాగినట్టుగా రక్తం తాగలేదు. దుశ్శాసనుడు నిండు సభలోకి ద్రౌపదీదేవిని ఈడ్చుకుని వచ్చి ఆమె వలవలు విప్పడానికి ప్రయత్నం చేసినప్పుడు నేను వాడి గుండెలను బద్దలుకొట్టి నెత్తురు తాగుతానని ప్రతిజ్ఞ చేశాను. ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి దోసలలో నెత్తురు తీసుకుని పెదవికి ఆంచుకున్నాను తప్ప నెత్తురు తాగలేదు. కురుసైన్యంలోని మహావీరులు చుట్టుముట్టి నన్ను వెనక్కు తోసేస్తుంటే నా ప్రతిజ్ఞ నెరవేర్చుకోకుండా వాళ్ళు అడ్డు వస్తుంటే వాళ్ళను భయపెట్టడానికి నేను నా ముఖం మీద ఒంటి మీద నెత్తురు చల్లుకున్నట్టుగా కనపడ్డాను తప్పితే నేను నిజంగా నెత్తురు తాగలేదు. నాకు కావలసినవి రెండు ప్రయోజనాలు. వాళ్ళు భయపడి నా దగ్గరికి రాకుండా ఉండాలి, అప్పుడు నేను చేసిన ప్రతిజ్ఞ పూర్తి చేయవచ్చు. దుశ్శాసనుని గుండెలు బద్దలు కొట్టి నెత్తురు పెదవి దగ్గర పెట్టుకున్నాను తప్పితే నేను నెత్తురు తాగలేదమ్మా. వాడి నెత్తురు తాగేవాడిని, అంత మహాపాపం చేసేవాడిని ఎలా అనుకున్నావమ్మా నన్ను? నేను ఎక్కడ ఎంతవరకు చేయాలని ప్రతిజ్ఞ చేశానో అక్కడి వరకు మాత్రమే నెరవేర్చాను తప్ప నిజం చెబుతున్నాను, నేను నెత్తురు తాగలేదు అని అనేసరికి గాంధారీదేవి కొంతవరకు ఊరట పొంది, నూరుగురు కొడుకుల్ని చంపేశావే, ఒక్క కొడుకు బతికి ఉంటే మీ పరిపాలనకు ఏకఛత్రాధిపత్యానికి అడ్డు వచ్చాడా? ధృతరాష్ట్రుడు గుడ్డిరాజు కదా, తోడు కోసం ఒకడిని బ్రతికించడానికి ప్రయత్నించలేదే అని ఆ రాజు ధర్మరాజు ఏడి అని అడిగింది. ఆ కోపంలో ఎక్కడ శపిస్తుందో అని ధర్మరాజు వణికిపోతూ చేతులు కట్టుకుని నమస్కారం చేస్తూ గాంధారి దగ్గరికి వెళ్ళి చాలా తెలివిగా ప్రవర్తించాడు. మహారాజుల భార్యలు వంగి నమస్కరిస్తే వాళ్ళ చేత పూజింపబడే ఓ గాంధారీదేవి, నీ కుమారులను చంపించిన నిందార్హుడను ధర్మరాజును అయినటువంటి నేను నీ ముందే నిల్చున్నాను. బంధువులు కుమారులు మరణించడానికి కారణమైన ద్రోహిని ఇంకా ప్రాణాలతో ఎందుకు ఉండాలి? నాకు రాజ్యము వైభవము ఎందుకు? నీ ఇష్టం వచ్చినట్టుగా నన్ను శాసించమని గాంధారీదేవి పాదాల వద్ద పడి ఏడ్చేటప్పటికీ ఆమెకి నోట మాట రాలేదు. ఏమీ అనలేక ధర్మరాజుని శపించకుండా వేడి నిట్టూర్పులు విడుస్తూ ఉండిపోయింది. ధర్మరాజు రెండు చేతులు పైకి ఎత్తి నొసటను చేర్చి నమస్కరిస్తున్న సమయంలో గాంధారీదేవి కళ్లకు కట్టుకున్న కట్టు కొద్దిగా జారిన మాత్రం చేత కోపంతో ఆవిడ చూసిన తీవ్రమైన చూపు ధర్మరాజు కాలి వేళ్ల చివరి భాగాలకు తగిలేటప్పటికీ అవి కమిలిపోయాయి. అర్జునుడు కృష్ణుని వెనకకు వెళ్ళిపోయి నుంచున్నాడు. భీముడు, నకులుడు, సహదేవుడు పక్కకు తప్పుకున్నారు. గాంధారీదేవి కోపం ఉపశమనం పొంది, నా బిడ్డలు చేసిన దోషమే కదా, మీరు చేసిన దోషం ఏముంది, వెళ్ళి మీ తల్లి కుంతీదేవి దర్శనం చేసుకోండి అని చెప్పింది. అందరూ ఆమె దగ్గరకు వెళ్ళారు. ద్రౌపదీదేవి వచ్చి అత్తగారికి నమస్కరించింది. ఆమె బిడ్డలని వారి ఒంటి మీద గాయాలని తడిము చూసుకుని ఎంతో బాధపడి ఏడ్చింది. ఈలోగా గాంధారీదేవి కుంతీదేవి కలుసుకున్నారు. వాళ్ళు కలుసుకున్నప్పుడు చాలా ఆశ్చర్యకరమైన మాట ఒకటి జరిగింది.
అటువంటి మాట అనుకునేటట్టుగా ఎవరూ ఎప్పుడూ మూర్ఖత్వంతో ప్రవర్తించకూడదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మహాభారతం మనకి చెప్తోంది. గాంధారే నన్ను నువ్వు ఓదార్చు, నేను నిన్ను ఓదారుస్తాను. నీ వాళ్ళు అభిమన్యుడు, ఉపపాండవులు అందరూ మరణించారు, నా బిడ్డలు మరణించారు. ప్రత్యేకించి దుర్యోధనాదులు చెప్పిన మాట వినని కారణం చేత తల్లులు ఏడవలసిన పరిస్థితి ఏర్పడిందని అందరూ శోకించారు. అందరూ ఊరడిల్లాక గాంధారి యుద్ధభూమిలోకి వెళ్ళి మరణించిన వారి శరీరాలను చూసి రావాలని సంకల్పం చేసుకుంది. వ్యాస భగవానుడు ఆమెకు కళ్లకు ఉన్న కట్లు విప్పవలసిన అవసరం లేకుండానే పడిపోయిన వారిని చూసే శక్తిని వరంగా ఇచ్చాడు. ఆవిడ యుద్ధభూమిలోకి వెళ్ళేటప్పటికీ పరిస్థితి భయానకంగా ఉంది. అక్కడ ఉన్న రాక్షసులు పరమ భయంకరమైన భాషలో మాట్లాడుకుంటూ పుర్రెలలోని నెత్తురు తాగుతూ మాంసాన్ని తింటున్నారు. ఎక్కడ చూసినా విరిగిపోయిన రథాలు, చెల్లాచెదరైపోయిన కిరీటాలు, ఆభరణాలు, ఏనుగుల గుర్రాల కళేబరాలు, నెత్తురుగడ్డలు కట్టి ముద్దలు ముద్దలుగా ఉన్నది. భయంకరమైన క్రూరమృగాలు, తోడేళ్లు, నక్కలు వచ్చి శరీరాలను పీక్కు తింటున్నాయి. క్రూరమైన స్వభావం కలిగిన పక్షులు గద్దలు, రాబందులు మొదలైనవి ఆకాశంలో ఎగురుతూ వచ్చి రాజుల శరీరం మీద వాలి మాంసాన్ని పీక్కు తింటున్నాయి. శ్రీకృష్ణ పరమాత్మతో కలిసి యుద్ధభూములకు వెళ్ళిన గాంధారికి ఒక్కొక్కరిని చూపిస్తూ దుర్యోధనుడు పడిపోయి శరీరం వదిలిపెట్టిన పరిస్థితి చూసి గొప్ప గొప్ప పాన్పుల మీద పడుకుని రాజలాంఛనాలతో మర్యాదలతో తిరిగేవాడు చివరకు ఇలా కటిక నేల మీద మట్టిలో పడున్నాడు. భార్య భానుమతి ఆ శరీరం మీద పడి ఏడుస్తోంది. ద్రౌపదీదేవి విషయంలో సభలో నోరెత్తి ధర్మం కోసం ఆక్రోశించిన వికర్ణుని మోచేతిని ఒక పిల్లగద్ద వచ్చి ముంజేతిని విరిచి సంధిని బద్దలు కొట్టడానికి ప్రయత్నిస్తోంది. వింటినారిని సాధన చేయడం వలన బలిసి ఉన్న ముంజేతిని పగలగొట్టడం దానికి సాధ్యం కాలేదు. అంటే అంత బలవంతుడనమాట. కాబట్టి ఇటువంటి స్థితిలో గాంధారి, కుంతీదేవి కూడా ఉంది. అంటే కుంతీదేవికి కలిగిన నష్టం కొంతే, గాంధారికి మొత్తం నష్టమే. శ్రీకృష్ణ, లోకంలో ఏ తల్లైనా ఇలాంటి స్థితి చూసిందా? ఎంతో తేజమూర్తి వంశంలో పుట్టిన మహావీరుడు అభిమన్య కుమారుడు ఇన్నాళ్ళైనా నిద్రపోతున్నట్టుగా ఉన్నాడు. ఏ పాపం చేశాడని మనవాళ్లే చుట్టుముట్టి ఇలా పడగొట్టారు. దేనికోసం ఈ యుద్ధం? మనవాళ్లే ఒకళ్ళని ఒకళ్ళు పొట్టను పెట్టేసుకున్నారు కదా. ఆఖరికి పడిపోయినప్పుడు ఇలా పక్షులు క్రూరమృగాలు తినేస్తున్నాయి. ద్రోణాచార్యుని శరీరం నక్కలు తినేస్తే పాదాలు మిగిలాయి. ఒకానొకనాడు విలువిద్య నేర్చుకుని ఆ పాదాలకు నమస్కరించని వాడు అంటూ ఎవరూ లేరు. కర్ణుని భార్యలందరూ గుంపులు గుంపులుగా వచ్చి కర్ణుని మీద పడి ఏడుస్తున్నారు. నక్కలు వచ్చి పీకు తినేసిన ఆ శరీరం ఎంతో భయంకరంగా ఉంది. భీష్ముడు మహానుభావుడు వంశం నిలబెట్టాలని పెళ్లి చేసుకోవడం మానేసి రాజ్యపరిత్యాగం చేసి ఇంతకాలము రెక్కల కింద పెట్టుకుని రాజ్యం కాపాడితే చివరకు రాజ్యం కోసం పిల్లలు యుద్ధం చేసుకుని మరణిస్తే అంపశయ్య మీద పడి ఉన్నాడు. ఎంత దారుణమైన విషయం! మూర్ఖత్వంతో మాట వినకపోతే దాని పర్యవసానం ఎంతో దారుణంగా ఉంటుందని ఇది చూస్తే తెలుస్తుంది. కేవలం పాచికలు దీనికోసమే నేర్చుకున్నారో ఏమో అనిపిస్తుంది. పాచికలాడి ఇంత దారుణానికి కారణమైన శకుని ఎలా నోరు తెరుచుకుని పడుకున్నాడో చూడు. ఈ విధంగా బాధపడుతూ తల్లడిల్లిపోయిన గాంధారి తీవ్రమైన మనస్తాపానికి లోనైంది.
ఒక వ్యక్తి యొక్క మూర్ఖత్వం వలన అంతమంది మడిసి పడిపోయినప్పుడు పరిస్థితి చాలా హృదయ విదారకంగా ఉంటుంది కదండి. ఇది అంతా చూసిన గాంధారీదేవి తన కోపానంతా పక్కన ఉన్న కృష్ణ పరమాత్మ మీద చూపించబోయింది. అంటే గాంధారి ఒక తల్లిగా ఎంతో బాధపడుతోంది. కుంతీదేవి మనవలు పోయారని తను బాధపడుతోంది. కొడుకులైతే ఉన్నారు కానీ మనవలు పోయారు. వంశాంకరం ఎక్కడుంది ఇప్పుడు? కాబట్టి ఆవిడ బాధపడుతోంది. అందుకే ఇందాక గాంధారి అన్న మాట ఎంత తప్పుడు మాటో, అలాంటి మాట ఎవరూ కూడా జీవితంలో ఉపయోగించకూడదు, అలాంటి మాట మాట్లాడే పరిస్థితి ఎవరికీ రాకూడదు అని చెప్పారు. ఏంటో తెలుసా అండి, కుంతి నీ మనవలు నీ వంశంలో వాళ్ళు పోయారని చెప్పి నువ్వు బాధపడుతున్నావు, నిన్ను నేను ఓదారుస్తాను. నా పిల్లలందరూ పోయారని నేనేడుస్తున్నాను, నువ్వు నన్ను ఓదార్చు అని అడిగింది. అంటే ఇద్దరు తల్లులు తోటికోడళ్ళు, ఇద్దరూ వంశాంకురాలను పోగొట్టుకుని ఉన్నారు. ఒకళ్ళనొకళ్ళు అలా ఓదార్చుకోవడం అనేది జీవితంలో ఎప్పుడూ ఎవరికీ రాకూడదు. కాబట్టి ఇంత పరిస్థితి యుద్ధభూమిలో చూసిన తర్వాత ఈ కోపం అంతా అక్కడ ఇంకెవరి మీద చూపించాలి అన్నట్టుగా శ్రీకృష్ణ పరమాత్మ మీద చూపించింది ఆ గాంధారి. పాండురాజు వైపు ఉన్న బంధువులు మనవలు అందరూ యుద్ధభూమిలో పడిపోయారు. నువ్వు సర్వసమర్థుడివి, మాట్లాడగలిగిన శక్తి కలిగిన వాడివి, తలుచుకుంటే యుద్ధం ఆపగలిగిన వాడివి. నీ శక్తిని చూపించకుండా, సంధి జరగకుండా, యుద్ధం ఆపకుండా చేసి రాయబారానికి వచ్చానన్న కీర్తిని మాత్రం ఉంచుకుని చివరకు రెండు పక్షాల వారు యుద్ధం చేస్తే నువ్వు చేసిన రాయబారం ఫలించలేదు అన్న కారణంతో యుద్ధం జరిగి ఇంతమంది తెగటారిపోతే శక్తి కలిగి ఉండి కూడా నువ్వు ఆపలేదు, నీ వల్లనే ఇదంతా జరిగింది అంది. అంది కృష్ణ, అనేక మంది రాజులు దుర్యోధనికి సాయం చేయడానికి వచ్చి బంధువులతో సైన్యంతో చనిపోయారు. నేను నా పాతివ్రత్య శక్తితో ఇంత రక్తపాతకమైన కారణమైన నిన్ను శపించాలనుకుంటున్నాను. జ్ఞాతులైన కౌరవులు పాండవులు ఎలా యుద్ధం చేసుకుని మరణించారో ఇవాల్టి నుంచి ఖచ్చితంగా 36 సంవత్సరాల తర్వాత నీవారు కూడా ఒకరితో ఒకరు పోరాడి అందరూ మరణిస్తారు. చివరికి నువ్వు కూడా పక్కన ఎవరూ లేని దిక్కులేని స్థితిలో శరీరాన్ని విడిచిపెడతావు. ఇక్కడ ఉన్న ఈ కాంతలు భర్తల కోసం ఎలా ఏడుస్తున్నారో నీ జ్ఞాతుల భార్యలు కూడా ఏడ్చెదురు కాక అని శ్రీకృష్ణ పరమాత్మని శపించింది. ఏదో చూసారా, ఉరుమురు మంగళం మీద పడింది అంటారు. అలాగా ఎవరెవరో యుద్ధం చేసుకోవడం ఏమిటి, శ్రీకృష్ణ పరమాత్మకి శాపం ఇవ్వడం ఏమిటండి గాంధారీదేవి? అయినప్పటికీ గాంధారి అంత కఠినంగా మాట్లాడినప్పటికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ మనసులో ఏ విధమైన వికారాన్ని పొందకుండా విశాలమైన హృదయంతో ఆమెతో ఇంతకు పూర్వమే మునివరలు మా వాళ్ళ ఒకళ్ళతో ఒకళ్ళు కలహించుకుని మరణిస్తారన్న శాపం ఇచ్చారు.
ఇది ఎటూ జరిగి తీరుతుంది. మా జ్ఞాతులను సంహరించడం దేవతలకు కూడా సాధ్యం కాదు. అంతరించవలసిన సమయం ఆసన్నమైతే వాళ్లలో వాళ్లే కలహించుకుని మరణిస్తారు. కోపంలో ఆవేశంలో అన్నావు కానీ ఇంతకు పూర్వం మునివరులు ఇచ్చిన శాపాన్నే నువ్వు ఇచ్చావు కనుక తప్ప కొత్తగా నువ్వు ఏదీ ఇవ్వలేదు. నేను ఏ విధంగా బాధ్యుణ్ణి? నన్ను దేనికి శపించినట్టు? నాదా కర్తవ్యం? నేనా చేయగలిగిన వాణ్ణి? అంటే కృష్ణ పరమాత్మకు అంతటి ఆపద కలుగుతుందా అని పక్కన ఉన్నవాళ్ళు, పాండవులు మొదలైన వారందరూ బాధతో భయంతో వణికిపోయారు. గాంధారీదేవితో పరమాత్మ, నీ కుమారుడు చేసిన దుష్కృత్యాలు నీకు తెలియవా? నేను కాదు, భీష్ముడు, ద్రోణుడు, బాహ్లికుడు మొదలైన పెద్దలు ఎవరు చెప్పినా మాట వినలేదు. కన్న తల్లిదండ్రులైన మీరు ఇద్దరూ చెప్పారా? మీ మాట వినలేదు కదా. యుద్ధం జరిగింది. నేను చెప్పి యుద్ధం తప్పించలేదని నా మీద తప్పు పెట్టడం తప్పు కదా. నీ శోకాన్ని దూరం చేసుకో. నువ్వు విశేషమైన శోకానికి లోనైన కారణం చేత నేను తప్పు చేసినట్లుగా నీకు కనబడుతోంది. కీడుకి చావుకి ఏ మనుషులు శోకిస్తారో వారి దుఃఖాలు రెండింతలైపోతుంది తప్ప అది ఉపశమించదు. రాజుల కుమార్తెలు మనసులో ఎప్పుడూ యుద్ధానికి అంకితమైన హృదయాన్ని కలిగిన బిడ్డలు కలగాలని కోరుకుంటారు. నీకు అటువంటి సంతానమే కలిగింది కదా, కాబట్టి ఇంకా ఊరడిల్లు అని చెబితే, కృష్ణ పరమాత్మను శపించినా కూడా తాను పరిశీలించుకోవాల్సిన మంచి మాటలు మాట్లాడితే ఆ మాటలు గాంధారి చెవులను కాల్చేసినట్లయి ఏమీ మాట్లాడలేక ఊరుకొండపోయింది. అంటే మనం కంగారు పడిపోయి కోపగించుకుని ఎవరితోటైనా ఏదైనా మాట అనేసామనుకోండి, అంత మాట పడ్డా కూడా మనల్ని శాంతపరచడానికి వాళ్ళు బుజ్జగించడానికి ప్రయత్నం చేస్తే అది ఎంత బాధాకరమైన విషయమో మనల్ని మనం కాల్చేసుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈవిడ అంత బాధపడిపోయింది. నేను ఇన్ని మాటలు అన్నాను, ఆయన్ని అంత శాపం ఇచ్చాను, అయినా కూడా నన్ను మంచి మాటలు చెప్పి నన్ను నేను పరిశీలించుకోవలసినట్టుగా చేసేశాడే అని బాధపడుతూ ఏమీ మాట్లాడకుండా ఊరుకుండిపోయింది. ధృతరాష్ట్రుడు ధర్మరాజు దగ్గరకు వచ్చి, ఈ యుద్ధంలో ఎంతమంది చనిపోయారు, నీకు జ్ఞాపకం ఉందా చెప్పమని అడిగితే 76,20,000 మంది ప్రసిద్ధులైన వారు చనిపోయారు. సామాన్యమైన జనము 24,320 మంది చనిపోయారంటే వీళ్ళందరూ ఎటువంటి గతులు పొందారని ధృతరాష్ట్రుడు అడిగితే, దేహాలు మండిపోతున్నా అస్త్రాలకు ఎదురు నిలబడి ప్రాణం త్యాగం చేసిన వారు మహేంద్రునకు అతిథులై స్వర్గలోకంలో విరాజిల్లుతున్నారు. ఆయువు పటులలో దెబ్బలు తగలగా అన్ని వైపులకు పారిపోయి ప్రాణాలు వదిలిపెట్టిన వారు యక్షలోకాలకు వెడుతున్నారు. విద్వాంసులు యుద్ధంలో మరణించిన వారు ఏ కారణం చేత పతనం అవడం ఉండదు, అందరూ ఉత్తమ లోకాలకు పెడతారని చెబుతారు. ఇందులో కొంతమందికి అంత్యేష్టి చేయడానికి మిగిలిన వాళ్ళు ఉన్నారు. వారు వాళ్ళ శరీరాలకు అంత్యేష్టి చేస్తారు. కొంతమందికి ఎవరూ లేరు. అంత దయనీయమైన స్థితిలో వాళ్ళు చనిపోయారు. వాళ్లకు వీళ్లకు అంత్యేష్టి జరగాలి. అంత్యేష్టి సంస్కారం చేయడానికి ఎవరూ మిగలని దయనీయమైన స్థితిలో చనిపోయిన వాళ్లకు ధౌమ్యుడు, విదురుడు, సంజయుడు అంత్యేష్టి చేస్తారు. సనాతన ధర్మం నందు అంత్యేష్టి సంస్కారానికి అంత ప్రాధాన్యత ఉన్నది అనే విషయాన్ని మనకి ఇక్కడ భారతం చెబుతోంది.
అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ యాగంతో సమానం అని మనం రామాయణంలో తెలుసుకున్నాం. కాబట్టి ఎక్కడైనా అనాథ ప్రేతాలు ఉంటే వాళ్ళకి కనుక మనం చేయగలిగి గొప్ప కోసం కాకుండా ధార్మికంగా కనుక చేసినట్టయితే పూర్వం అశ్వమేధ యాగం చేసిన ఫలితం ఎంత ఉంటుందో ఈ కలియుగంలో అశ్వమేధ యాగం అంటే అనాథ ప్రేత సంస్కారం మాత్రమే. కాబట్టి యుద్ధభూమిలో వారిని అలా వదిలేది లేదు. పడిపోయిన వారందరికీ అంత జాగ్రత్తగా అంత్యేష్టిలు చేయించాడు. హస్తినాపురం నుంచి శ్రీగంధము, అగరబత్తి, దర్భలు, పాలు, పట్టుబట్టలు, కస్తూరి, కుంకుమ, నెయ్యి మొదలైనవి తెప్పించారు. జ్వాలలు ఆకాశాన్ని అంటుతూ ఉండగా వేదపఠనం జరుగుతోంది. భయంకరమైన రీతిలో అంత్యేష్టి సంస్కారం, ప్రేతకర్మ జరుగుతూ ఉంటే ప్రాణం ఉన్న ప్రాణులన్నీ విలపించాయి. అవి అంతలా విలపించేటందుకు కారణం ఆ యుద్ధభూమే, చూసిన దృశ్యాలే. కోట్ల మందికి అంత్యేష్టి సంస్కారం జరుగుతూ ఉంటే చూసి తట్టుకోవడం సాధ్యమయ్యే విషయం కాదు కదండి. కౌరవ స్త్రీ జననాన్ని పిలిపించారు. అందరూ నదీ స్నానం చేసి వెళ్ళిపోతున్న సమయంలో పరమ దుఃఖంతో కుంతీదేవి వచ్చి, మీరు రాధేయుడు అని చెబుతున్న కర్ణుడు రాధకు జన్మించినవాడు కాదు, నాకు సూర్యుడికి జన్మించినవాడు, కన్యకు జన్మించినవాడు. ఆ కన్యకు వివాహం అయిన తర్వాత ఆమె భర్తకే కుమారుడు అవుతాడు. ధర్మాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆయన పాండురాజు కుమారుడే అవుతాడు, మీకు అన్నగారు అవుతాడని ధర్మరాజుని తిలోదకాలు ఇవ్వమని చెప్పింది. అంతమంది కురుకుమారులు, ఉపపాండవులు, అభిమన్య కుమారుడు చనిపోయినప్పుడు కూడా నాకు బాధపడలేదు. సూర్యుని పగిది వెలిగిపోగలవాడు, దివ్యాస్త్ర సంపన్నుడు, విల్లు ఎక్కు పెడితే దేవతలు ఆశ్చర్యపోతారు, శత్రువులందరూ హడలిపోతారు. అటువంటి శక్తి కలిగిన వాడు చివరకు పాండవులతో కలిసి జీవించలేక కౌరవులతో ఉండి మా చేతిలో దుర్గతిని పొందాడు. అమ్మా, మాకు ఈ విషయం తెలియలేదు, ఎంత దారుణం జరిగిపోయిందని ధర్మరాజు శోకించి చాలా బాధపడ్డాడు. కర్ణుడు పేరు చెప్పి చేయవలసిన విధి విధానంతో కూడిన సమస్త కృత్యాలు చేసి ఆయన భార్యలను పిలిపించి తర్వాత తగిన రీతిలో జరగవలసిన కార్యక్రమాలకు కావలసిన సంభారాలన్నీ ఇప్పించాడు. అమ్మా, ఇంతకాలము కొంగులో నిప్పును మూటకట్టుకున్నట్టు ఈ రహస్యాన్ని ఎలా దాచుకున్నావు? అద్వితీయ పరాక్రమాన్ని కలిగిన మహానుభావుడు మడిసిపోయాడు కదా అని బాధపడ్డాడు. సనాతన ధర్మం ప్రకారం అంత్యేష్టి సంస్కారం ఉత్తరగతులకు ఏది ఉంటుందో అటువంటి సంస్కారాన్ని యుద్ధభూమిలో పడిపోయిన వాళ్ళందరికీ జరిపించాడు. వ్యాస భగవానుడు చెప్పినట్టు ధర్మం ప్రధానం. ధర్మంగా చేయవలసినటువంటి ఎవరెవరికో కూడా ధర్మరాజు గారు కౌరవులకి పాండవుల వెంపు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా అంత్యేష్టి సంస్కారాలు చేయించారంటే, కన్న తల్లిదండ్రులకు మనం అంత్యేష్టి సంస్కారాలు సరిగ్గా మనస్ఫూర్తిగా చేయించకపోతే ఎటువంటి పాపాన్ని పొందుతాము అన్నది భారతం మనకి చెబుతోంది. కాబట్టి ఈ స్త్రీ పర్వంలో గాంధారి యొక్క కోపం, కుంతీదేవి యొక్క బాధ, ఈ రెండూ కూడా మనకి తెలిసాయి. కాబట్టి శ్రీకృష్ణ భగవానుని నిర్ణయం మేరకు భూమి బరువు తగ్గడానికి అటువంటి పరిణామం జరిగి అధర్మాత్ములందరూ వెళ్ళిపోవడం జరిగింది అనే విషయాన్ని ఇక్కడ మనకి తెలుస్తోంది. కాబట్టి పరమాత్మను ఒక్కసారి మనం అందరం ప్రార్థిస్తూ ఈ స్త్రీ పర్వాన్ని ఇవాళ ముగిద్దాం. వీణానాద ప్రతిమ నిగమావిర్భవ సార పుణ్యశ్రేణి సంపాదిత విమలాతస్థేమ నిర్లేపచిత్త త్రాణ క్రీడాకలన సతతోత్సాహ వద్దివ్యభావ ప్రాణాపానహరణ నిపుణ ప్రాపణీయానుభావ అని పరమాత్మని ప్రార్థించారు. మహానుభావుడైనటువంటి హరిహరనాథుడు శివకేశవ సమాగమ స్వరూపుడు. వేదార్థం తెలుసుకుని వీణ వాయిస్తున్నప్పుడు ఎటువంటి మధురమైన ధ్వని వస్తుందో అటువంటి శబ్దంతో స్వరంతో అర్థాన్ని తెలుసుకుని రమిస్తూ వేదమంత్రాలను చదివే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్లకు అసంగ చిత్తాన్ని ధైర్యాన్ని ఇచ్చి ఉద్ధరింపచేసేవాడు. ఆ హరిహరనాథుడు ప్రాణము అపానము మొదలైన యోగ చిత్త వృత్తి కలిగిన వారందరినీ అనుగ్రహించి ఆ యోగాభ్యాస బలం చేత వాళ్ళు పరమాత్మను పొందేటట్టుగా చేయగలిగినవాడు. అటువంటి పరమాత్మ ప్రీతి ధర్మం వలన కలుగుతుంది. ధర్మానికి విశేషమైన ఇబ్బంది ఏర్పడినప్పుడు ఆయన అవతార స్వీకారం చేసి ధర్మాన్ని స్థాపిస్తూ ఉంటాడు. ధర్మ సంస్థాపన అర్థం అవతరించిన శ్రీకృష్ణ పరమాత్మ ఆ ధర్మమునందే అంతర్భాగమైన చేయవలసిన పనులన్నీ చేయించి ధర్మమన్నది ఎంత జాగ్రత్తగా అనుష్ఠాన పర్యంతరంలోకి రావాల్సి ఉంటుందో నిరూపించి చూపించాడు. ధర్మాన్ని అనుష్ఠించడమే భగవంతుని అనుగ్రహానికి కారణం కనుక సర్వకాలములయందు సర్వావస్థలయందు భగవంతుని అనుగ్రహానికి పాత్రులవడానికి వీలుగా బతకడానికి కావలసిన విభూతులను ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణాల చేత మనల్ని అందరినీ కూడా అనుగ్రహించాలి అని ప్రార్థిస్తూ ఈరోజు మనం ఈ స్త్రీ పర్వాన్ని ముగిద్దాం. కాబట్టి స్త్రీ పర్వంలో చెప్పినటువంటి అనేకమైన విషయాలను మనం గుర్తు తెచ్చుకున్నట్టయితే ఒకళ్ళని అధర్మంగా మనం శపించకూడదు, ఒకళ్ళని మాటలు అనకూడదు. మనం ఎంత కోపించినప్పటికీ మన యందు ప్రేమతో మనం వాళ్ళు మనల్ని ప్రశాంతపరిచినప్పుడు వాళ్ళతో మనం ఏ విధంగా ఉండాలి, ఏ రకంగా మనం మాట్లాడాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకున్నాం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా ఒక స్త్రీ బాధపడినా కోపాన్ని తెచ్చుకున్నా అది తనకి తాను తెలుసుకోవాలి. ఆ కోపం వల్ల కానీ బాధ వల్ల కానీ ఎవరికైనా ఇబ్బంది పుడుతుంది అన్నప్పుడు ఆ బాధని ఆ కోపాన్ని తగ్గించుకోవాలి. అటువంటి పరిస్థితులు రాకుండానే పిల్లల్ని సరైన మార్గంలో పెంచుకోవాలి అనేటటువంటి విషయాన్ని శ్రీ మహాభారతం అంతర్గతంగా స్త్రీ పర్వంలో మనకు చెప్పబడింది. కాబట్టి ఈ రోజుతో ఈ స్త్రీ పర్వాన్ని ముగించి రేపటి నుంచి మనం శాంతి పర్వాన్ని గురించి తెలుసుకుందాం. ఈ మహాభారతంలో మనం మొట్టమొదటి చెప్పుకున్నటువంటి 3-4 పర్వాలు ఎంత ఎక్కువగా ఎంతో పెద్దవిగా ఉండి అన్ని వివరంగా ఏ రకంగా అయితే తెలిసివేశారో, ఈ యుద్ధ పర్వాల్లో తర్వాత వ్యక్తిగత పర్వాలలో మనకి కొంత కొంతగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అంతకంటే ఎక్కువగా తెలుసుకున్నందువల్ల కూడా మనకి అంటే ఇప్పుడు కర్ణుడి గురించి ఉందా అనుకోండి, కర్ణుడి బాల్యం, అతని యవ్వనం, అతను తర్వాత దుర్యోధనుడికి రావడం, అవన్నీ కూడా వివరంగా తెలుసుకునేటటువంటి అవసరం లేదు. కాబట్టి వాటిలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు, వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు, అందులో యుద్ధం జరుగుతోంది కాబట్టి యుద్ధంలో కురుక్షేత్రంలో వాళ్ళు ఎటువంటి పాత్ర వహించారు అనేటటువంటి విషయాల దాకే మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి రేపు మనం శాంతి పర్వంలో జరిగినటువంటి విషయాలను గురించి తెలుసుకుంటూ ఈరోజు పారాయణాన్ని ముగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.